Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI updates and stories మీ ముందుకు రోజు వస్తూ ఉంటాయి. ప్లీజ్, మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ప్రముఖ నిర్మాత దిల్రాజు శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై భారీ చిత్రాల దర్శకుడైన శంకర్ దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన Game Changer ట్రైలర్ విడుదలయ్యింది. దర్శక దేవుడు రాజమౌళి దీన్ని విడుదల చేశారు. విడుదలైన తర్వాత అన్ని ప్లాట్ఫామ్స్లో ఇది దూసుకుపోతుంది. భారీ రికార్డులను కైవసం చేసుకోవడంతో పాటు పాత రికార్డులన్నిటినీ బద్దలు కొట్టేస్తుంది. ఈ ఒరవడి సినిమా విడుదలైన తర్వాత కూడా కొనసాగితే సినిమా బ్లాక్ బస్టర్గా నిలుస్తుందని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. యూట్యూబ్లో ట్రైలర్ దూసుకుపోతుంది. 24 గంటల్లోనే 180 మిలియన్ల వ్యూస్ సాధించింది. Pushpa-2, దేవరా అలాగే హిందీ, తమిళ రికార్డులన్నిటినీ ఒక్క దెబ్బకు లేపేసింది. 15 గంటల వ్యవధిలోనే ఈ రికార్డులన్నీ బద్దలయ్యాయి. అన్ని ప్లాట్ఫామ్స్లో ట్రైలర్ మెరుపు వేగంతో దూసుకుపోతుంది. ఈ విషయాన్ని చిత్ర యూనిట్ ట్విట్టర్ ద్వారా తెలిపింది. దీంతో పాటు తెల్లగుర్రం పక్కన రామ్ చరణ్ పరిగెడుతున్న పోస్టర్ను విడుదల చేయగా ఇది అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ ఫోటో ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. గేమ్ చేంజర్లో కియారా అద్వానీ, అంజలి, ఎస్జే సూర్య, శ్రీకాంత్, జయరామ్ తదితరులు నటించారు. రామ్ చరణ్ 4 పాత్రల్లో ఆకట్టుకోబోతున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాకు సంబంధించి అంచనాలు భారీగా పెరుగుతున్నాయి. ఈ సినిమా షూటింగ్ను మధ్యలో ఆపేసిన శంకర్ భారతీయుడు 2 తీసి విడుదల చేశారు. అది ఘోర పరాజయం పాలవడంతో ఎవరూ గేమ్ చేంజర్ పై అంచనాలు పెట్టుకోలేదు. అయితే ట్రైలర్ విడుదలైన తర్వాత పరిస్థితులన్నీ మారిపోయాయి. సినిమాపై రోజు రోజుకు హైప్ పెరుగుతోంది. రాజమండ్రికి సమీపంలోని వేమగిరి వద్ద ఈ Game Changer cinema pre release event జరిగింది. దీనికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సినిమాకు ఏపీలో టికెట్ ధరలు పెంచుకోవడానికి అనుమతులు ఇచ్చారు, కానీ తెలంగాణలో మాత్రం ఇవ్వలేదు. దీంతో సినిమా కలెక్షన్లపై అదే ప్రభావం చూపే అవకాశం ఉందని భావిస్తున్నారు. అయితే దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాల్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.